హలో యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేను మీ VarshithaVeeresh. Welcome to my channel happy mother. ఇవాళ మా ఈవినింగ్ రొటీన్ వచ్చేసి చాయ్ బిస్కెట్స్తో అయితే స్టార్ట్ అయిందండి. అండ్ పిల్లలకైతే పాలు కాచి ఇచ్చానండి. వాళ్ళు పాలు తాగేశారు, బిస్కెట్స్ తింటున్నారు. మా శ్రీహాన్ బాబు అయితే డైలీ అడుగుతున్నారండి బయటికి తీసుకువెళ్ళమని. అండ్ హాలిడేస్ వచ్చి కూడా చాలా డేసే అవుతుంది. మేము ఇంటి పనులు అండ్ గృహప్రవేశం పనులు పెట్టుకోవడంతో చాలా బిజీ అయిపోయాము. అండ్ బయటికి కూడా ఎక్కడికి వెళ్ళలేదండి. దాంతో పిల్లలకైతే డైలీ ఇంట్లో ఉంటూ బోరింగ్గా అనిపిస్తుంది. సో ఇంకా chai biscuits తిన్న తర్వాత అలా షికార్కి అయితే బయలుదేరాము. టూ డేస్ నుంచి వర్షాలు పడడంతో చిన్న చిన్న పురుగులు అయితే రోడ్లపైకి వచ్చేసాయండి. ఈవినింగ్ టైం అయితే స్టార్ట్ అయిపోతున్నాయి పురుగులన్నీ రోడ్ల పైన అలా. సో వాటినే చూపిస్తుంది ఇక్కడ హాన్వి పాప. అండ్ ఇంకా ఈవినింగ్ టైంలో పిల్లల్ని కాసేపు అలా బయటికి తీసుకెళ్తే వాళ్ళ మనసు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ అందరం కలిసి అయితే బయలుదేరాము. అండ్ మేము ఉంటున్న ఏరియా అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అండ్ కాస్త ముందుకని వెళ్తే కొన్ని పొలాలు కూడా ఉంటాయి. అటువైపుగా కాసేపు పిల్లల్ని తిప్పితే బాగుంటుందని చెప్పేసి అటువైపుగా అయితే వెళ్తున్నామండి. వెదర్ అంతా చాలా చల్లగా ఉందండి. మేము వెళ్తున్న దారిలో పునుగులు కనిపించాయి. ఇంకా వేడివేడిగా పిల్లలకైతే పునుగులు తినిపిస్తున్నాము.